అరెరెరే చింటుగా, ఓం శాంతి.
ఓం శాంతి అన్నా.
రే చింటూ, మనము మన తండ్రితో పాటు ఇప్పుడు ఎగరాలి. మనం మన తండ్రితో పాటు ఎగురుకుంటూ పోవాలంటే మనం ఏం చేయాలో నీకు తెలుసారా? బాబా ఈరోజు ఏం చెప్తున్నారు అంటే, మనము సంపూర్ణ పవిత్రంగా అవ్వాలి, అంతేకాకుండా బలిహారి అవ్వాలి. అప్పుడే మనము మన తండ్రితో పాటు ఎగురుకుంటూ వెళ్ళిపోగలము. ఈ దేహం కూడా నాది కాదు అని పూర్తిగా అశరీరులుగా అవ్వాలి అని బాబా ఈరోజు చెప్తున్నారా. మనము సంపూర్ణంగా సరెండర్ అవ్వాలంట.
అన్నా, కొంతమంది అయితే మాయ యొక్క తుఫాన్లకు భయపడతారు, కానీ వాటికి భయపడకూడదు అని బాబా చెప్తున్నారన్నా. ఇది మళ్ళా యుద్ధమైంది. ఆ యుద్ధంలో అయితే ఒక్కరే దెబ్బలు కొట్టరు, ఇద్దరూ కొట్టుకుంటారు. ఒకరేమో 7 దెబ్బలు వేస్తే ఇంకొకరు 5 దెబ్బలు వేస్తారు. అందుకే మనము ఎప్పుడు కూడా తుఫాన్లకు భయపడకూడదు. మనము మహావీరులుగా అయి దాని మీద విజయం పొందాలంటన్నా. అప్పుడే మనము శ్రేష్ఠ గురిని చేరుకుంటాము.
రే చింటూ, ఈరోజు పాట ఏంటో తెలుసారా? ప్రయాణం చేసి మీ ద్వారం వద్దకు వచ్చాము. బాబా దీనికి అర్థం తెలియజేస్తున్నారు. మనము జీవించి ఉండి కూడా మరణించిన వాళ్ళగా ఉండాలి అని బాబా ఈరోజు చెప్తున్నారా. అప్పుడే మనము మన తండ్రిని అర్థం చేసుకోగలము, మన తండ్రికి చెందిన వాళ్ళగా అవ్వగలం. తర్వాత టీచర్కి చెందిన వాళ్ళగా అవుతాము, ఆ తర్వాత గురువుకి చెందిన వాళ్ళగా అవుతాము. బాబా అందుకే ఎగ్జాంపుల్ ఏమిస్తున్నారో తెలుసారా? క్రిస్టియన్స్ ఉంటారు కదా, వాళ్ళు బిడ్డ జన్మించగానే వాళ్ళని క్రిస్టియనైజ్ చేస్తారంట, అంటే క్రైస్తవులుగా మారుస్తారంటరా వాళ్ళు. అందుకని వాళ్ళ గురువు దగ్గరికి తీసుకెళ్తారంట. ఆ గురువు ఫాదర్ అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చంట. వాళ్ళ పేరు మీద ఆ బిడ్డను క్రిస్టియన్గా మారుస్తారంటరా.
అన్నా, మనం బాబా పిల్లలైనా కూడా అపవిత్రంగానే ఉన్నామని బాబా చెప్తున్నారన్నా. ఇప్పుడు ఆత్మ యొక్క రెక్కలు కూడా విరిగిపోయాయి. తమో ప్రధానంగా అయిన కారణంగా ఎవ్వరూ వాపస్ తిరిగి ఇంటికి వెళ్ళలేరంట. మాయ ఆత్మ యొక్క రెక్కలను కత్తిరించేసిందంటన్నా. అందుకే ఆత్మ ఎక్కడికి ఎగరలేకుండా ఉంది. కానీ అన్నిటికన్నా తీక్షణంగా వెళ్ళేది కూడా ఆత్మనే అంటన్నా. ఆత్మ సమానంగా తీక్షణంగా వెళ్ళే వస్తువు ఏదీ లేదు. అంతిమ సమయంలో ఆత్మలందరూ కూడా దోమల్లాగా ఎగిరిపోతారంటన్నా.
ఎక్కడికి ఎగిరిపోతారు అంటే సూక్ష్మవతనానికన్నా పైన మూలవతనానికి వెళ్ళిపోతారంట. రాకెట్ అయితే సూర్యుడి దగ్గర కూడా పోదు, కానీ ఆత్మలైతే దానికన్నా పైకి ఎగిరిపోతాయంటన్నా. మన లెక్కాచారం అంతా ముగిసిపోతే అప్పుడు ఆత్మ పవిత్రంగా అవుతుంది. అప్పుడు దానికి రెక్కలు వస్తాయంటన్నా. అప్పుడు అందరూ కూడా తిరిగి వాపస్ ఇంటికి ఎగిరిపోవచ్చు అని బాబా చెప్తున్నారు.
రే చింటూ, బాబా ఈరోజు బ్రహ్మతత్వం గురించి చెప్తూ ఉన్నారు. ఆత్మలందరూ ఇప్పుడు పాపాత్మలుగా అయిపోయారు. ఎవరే కానీలే, పెద్ద పెద్ద గురువులు, సాధువులు, సన్యాసులు అందరూ కూడా ఏం చెప్తారు? అహం బ్రహ్మాస్మి, మేము బ్రహ్మతత్వంలో లీనమైపోతాము, మళ్ళీ జన్మ తీసుకోము అని చెప్తూ ఉంటారు కదా. కానీ బాబా ఏం చెప్తున్నారో తెలుసారా? ఎవ్వరూ కూడా ఇప్పుడు బ్రహ్మతత్వానికి పోలేరంట. అందరూ ఇక్కడే మళ్ళీ పునర్జన్మలు తీసుకోవాల్సి ఉంటుందంట. అయినా వాళ్ళు ఇక్కడే కూర్చో ఉన్నారు కదా, బ్రహ్మతత్వానికి ఎప్పుడు వెళ్ళారు, ఇక్కడే ఉన్నారు కదా అని బాబా చెప్తూ ఉన్నారా. ఎవరు బ్రహ్మతత్వానికి వెళ్ళలేరంట. అక్కడున్న ఆత్మలందరూ కూడా కిందకి వచ్చి జన్మ తీసుకున్నప్పుడు మన తండ్రి కూడా ఇక్కడికి వచ్చేస్తారంట. అప్పుడు అందరినీ వాపస్ తీసుకెళ్ళిపోతారు. అంతవరకు అందరూ ఇక్కడే పునర్జన్మలు తీసుకుంటూ ఉండాలి అని బాబా చెప్తూ ఉన్నారా. దీనిని ఒక నాటకం అని చెప్తూ ఉన్నారు.
అన్నా, మనం ఇప్పుడు నంబర్ వారుగా వెళ్ళిపోతామంటన్నా. అంతా మన స్థితి మీద ఆధారం ఉందంట. అందుకే మనము మరజీవులుగా అవ్వాలని బాబా చెప్తున్నారన్నా. అన్నా, మరజీవులుగా అవ్వడం ఎలాగన్నా? మనము ఆత్మలమయ్యామని నిశ్చయం చేసుకోవాలి. ఇదే పరిశ్రమం అంటున్నా. అందరూ పదే పదే దేహాభిమానంలోకి వస్తారు. ఎప్పుడు సంపూర్ణంగా సమర్పితమవుతారో అంటే బాబా అంతా మీదే, నేను కూడా మీ వాడినే, నాది ఏముందో అంతా మీదే బాబా అని బాబా మీద బలిహారం ఎప్పుడైతే అవుతామో అప్పుడే మనం దేహి అభిమానులుగా అవుతామంటున్నా. అలాగైతే నేను ఇప్పటి నుండి నా దగ్గర ఏముందో అదంతా బాబాకి ఇచ్చేస్తానన్నా. నేను కూడా బాబా వాణ్ణి అని బాబా దగ్గరే ఉంటానన్నా. అప్పుడు నేను కూడా దేహి అభిమానిగా అవుతాను. తిరిగి వాపస్ ఇంటికి వెళ్ళొచ్చు కదా.
చింటూ, మనం ఇప్పుడు భారత్ను పావనంగా తయారు చేయాలి. భరతఖండమే ఒకప్పుడు సంపూర్ణ పవిత్రంగా ఉండేది. ఇప్పుడేమో సంపూర్ణ పవిత్రులుగా సుఖశాంతులతో ఉండడానికి సాధ్యం లేదు. బాబా ఏం చెప్తున్నారంటే, ఈ భరతఖండమే అన్నిటికంటే పెద్ద తీర్థస్థానము. మన తండ్రి పతిత పావనుడు. వాళ్ళు వచ్చి ఇప్పుడు పతితంగా అయిపోయిన సృష్టిని మళ్ళీ పావనంగా తయారు చేస్తారు.
అన్నా, ఈ సమయంలో అన్ని దుఃఖం యొక్క వస్తువులయ్యాయి. సుఖంలో అయితే అన్ని సుఖం యొక్క వస్తువులుంటాయి. అక్కడ తుఫాన్లు లేదా వేడి గాలి అని మొదలైనవి ఏవి ఉండవంటన్నా. మనలో కూడా ఈ మాటలను కొంతమంది బాగా తెలుసుకుంటారంట. ఈ రోజుంటారు, రేపు వెళ్ళిపోతారు అన్నప్పుడు వాళ్ళు ఏమీ తెలుసుకోలేదు అని బాబా అంటున్నారు. భలే ఇక్కడికి వస్తారు, కానీ వాళ్ళు స్థిరంగా నిల్చుకోలేరంటన్నా. ఇక్కడి నుంచి పోయి 10 రోజులైన తర్వాత బాబాకు సమాచారం వస్తుందంట, బాబా ఇలాంటి వాళ్లను మాయ తినేసింది అని. చిన్న పూలు పెద్దగైనప్పుడే ఫలం వస్తుంది. వాళ్ళల్లో కూడా వాళ్ళ సమానంగా చేసుకునే శక్తి ఉంటుంది, అందుకే ఫలం వస్తుంది అని కూడా బాబా చెప్తున్నారన్నా.
చింటూ, పిల్లలు బాబాతో చెప్తారంట, బాబా చాలా పెద్ద పెద్ద తుఫానులు వచ్చేస్తూ ఉన్నాయి, మాయా తుఫానులు దాడి చేస్తూ ఉన్నాయి అని బాబాతో చెప్తారంటరా. బాబా ఏం చెప్తున్నారు తెలుసా? మీరు నా వారిగా అయ్యారు అంటే ఖచ్చితంగా తుఫాన్లు రానే వస్తాయి. కొంతమంది పిల్లలు చెప్తారంట, బాబా మేము మీ వాళ్ళగా అయ్యాము, మీతో ఖచ్చితంగా ఆస్తి తీసుకుంటాము, 84 జన్మల ముందు కూడా మేము మీ దగ్గరికి వచ్చున్నాము, ఇప్పుడు మళ్ళీ వచ్చాము, మేమంటూ మీ దగ్గర నుండి ఖచ్చితంగా ఆస్తిని పొందుకుంటాము అని చెప్తారంటరా.
అన్నా, కొంతమంది అడుగుతారంట, బాబా మాకు తుఫాన్లు రాకుండా స్థితిని ఎలా సరిగ్గా పెట్టుకోవడము అని అడుగుతారంటన్నా. కానీ బాబా చెప్తారు, నన్ను ఒక్కనే తలంపు చేయండి, అప్పుడు తుఫాన్లు రావు. కానీ బాబా చెప్తున్నారు, ఇది మల్లా యుద్ధము. మల్లా యుద్ధంలో ఒక్కరే కొట్టుకుంటూ ఉండరు, ఇద్దరు కొట్టుకుంటుంటారు. ఒకరు 5 రేట్లేస్తే ఇంకొకరు 10 రేట్లేస్తుంటారు. ఒకరు 5 దెబ్బలు వేస్తే ఇంకొకరు 10 దెబ్బలు వేస్తుంటారు. అంతేకాని మల్ల యుద్ధంలో ఒక్కరే కొట్టుకోవడం ఎక్కడైనా చూసారా అని బాబా అడుగుతున్నారన్నా. తండ్రిని తలంపు చేస్తూ ఉండడంతో మాయ దూరం అవుతుంది. కానీ ఒకేసారి అది ఓడిపోదంటన్నా. మాయ దగ్గర మనము కుస్తీ ఆటనాడాలంట. మాయ చెంపదెబ్బ వేస్తుందని కూడా బాబా చెప్తున్నారన్నా. ఎవరైనా సరే ఇది పెద్ద మల్ల యుద్ధమైంది, ఇందులో అందరూ ఆడాల్సిందే. కొంతమంది దీంట్లో చాలా భయపడతారు, అందుకే మాయ వాళ్ళని గొంతు పట్టేసుకొని ఊపిరి ఆడకుండా చేస్తుంది. మనము యోగం చేయడంలోనే మాయ చాలా విఘ్నాలను వేస్తుందంటున్నా. పరిశ్రమ అంతా యోగంలోనే ఉంది అని బాబా చెప్తున్నారు.
రే చింటూ, బాబా ఏం చెప్తున్నారంటే, బాబాకేమో జ్ఞాని ఆత్మలంటే ఇష్టము. అట్లని ఎవరైతే అందరికీ జ్ఞానదానాన్ని చెప్తూ ఉంటారో వాళ్ళే ప్రియమైన వాళ్ళు అని కాదు.
యోగం కూడా చాలా ముఖ్యమైనది. అందుకే బాబా ఏం చెప్తున్నారంటే యోగిలుగా అవ్వండి, నన్ని స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. మాయ వేసే విఘ్నాలకు భయపడకూడదు, ఎందుకంటే మనము విశ్వానికి మాలికులుగా అయ్యేవాళ్ళము. బాబా ఇంకా ఈరోజు ఏం చెప్తున్నారో నీకు తెలుసారా? త్రేతాయుగం చివరికి 16,108 మంది రాజకుమార కుమారీలు అవుతారంట. ప్రారంభంలో అంతమంది ఉండరంట.
అన్నా, మనము ఎంత యోగంలో ఉంటే అంత శుద్ధంగా అవుతూ పోతామంట. బాబా, ఇదంతా మీదయ్యింది, మేము కేవలం నిమిత్తులయ్యాము అంతే. అంతా మీరు ఇచ్చిన ఆజ్ఞ మీదనే నడుచుకుంటాము. ఈ శరీరం యొక్క నిర్వహణము ఎలా చేసుకోవాలని కూడా బాబా నుండి సలహా తీసుకుంటారంటన్నా. చాలా మంది ఇక్కడ పూర్తి లెక్కను పేదవాళ్లే చెప్తారంట, సౌకర్లు చెప్పరంటన్నా. ఎవరో కొంతమంది మాత్రమే సౌకర్లు ఇక్కడికి వస్తారు. ఎలాగైతే ఒక్క జనకుడి పేరు ఉందో అలాగే సౌకర్లు కూడా ఎవరో ఒకరు రేరుగా వచ్చేవాళ్ళంటన్నా. సౌకర్లు అందరూ ఇక్కడికి రాలేరు, ఎక్కువ అంటే పేదవాళ్లే వస్తారంటన్నా.
రే చింటూ, మన తండ్రి పేదల పాలిట పెన్నిది. అందరికంటే కూడా పేదవాళ్ళు మాతలు, మాతల కంటే కూడా కన్యలు ఇంకా పేదవాళ్ళు. ఎందుకంటే కన్యలకు ఎప్పుడు మాకు ఆస్తి లభిస్తుంది అన్న నష ఉండదు. అదే కొడుకులకైతే మా తండ్రి నుండి మాకు ఆస్తి లభిస్తుంది అన్న నష ఉంటుంది కదా. ఇప్పుడు మన తండ్రి మనకు వైకుంఠం యొక్క ఆస్తిని ఇవ్వడానికి వచ్చారంటరా. భారత్ ఇప్పుడు ఎంత పేదదిగా అయిపోయింది. ఒకప్పుడు ఈ భారతే అన్నిటికంటే కూడా చాలా షావుకారుగా ఉండింది. ఒకప్పుడు ఈ భారత్ ఏమో సిరి సంపదలతో సంపన్నంగా ఉండింది. అప్పుడు ఇంకే ధర్మాలు ఉండిండలేదు. ఒక భారత్లో భారత్వాసులు మాత్రమే ఉండేవాళ్ళు. ఒకే భాష ఉండేది, ఒకే రాజ్యము, ఒకే ధర్మము, ఒకే భాష ఉన్న రాజధానిని మన తండ్రి స్థాపన చేశారు. మళ్ళీ ఇప్పుడు మన తండ్రి ఈశ్వరీయ గవర్నమెంట్ను స్థాపన చేస్తారు. ఒకే ధర్మము భాష ఉండే రాజధానిని స్థాపన చేస్తే ఇప్పుడు ఎన్నెన్నైపోయాయో చూడురా.
అన్నా, ఎవరైనా స్వర్గవాసులయ్యారంటే బహుశా వీళ్ళు పైకి వెళ్ళిపోయారని అర్థం చేసుకుంటారు. దిల్వాడ మందిరంలో కూడా స్వర్గాన్ని పైన చూపించారు కదా, అందుకే మనుషులందరూ ఆ స్వర్గం పైనే ఉంది అని అనుకుంటారు. కానీ వాస్తవంలో స్వర్గమేమీ పైన లేదు, అది ఇక్కడే ఈ భూమి మీదనే ఉండింది. తండ్రి దగ్గరికి పరంధామానికి వెళ్ళి మళ్ళీ వాపస్ ఇక్కడికే వచ్చి రాజ్యం చేస్తారు. ఇది ఎవ్వరూ తెలుసుకోలేదని బాబా చెప్తున్నారన్నా.
ఈ జ్ఞానం ఎవరికైనా తెలియజేయాలి అన్నా కూడా మన బుద్ధిలో ఉండాలి. ఎవరైతే కచ్చాగా ఉంటారో వాళ్ళు తెలియజేయలేరు. అందుకే బాబా చిత్రాలను కూడా తెప్పిస్తారు, ఇంకా రిజిస్టర్ కూడా పెడతారంటన్నా.
రే చింటూ, మనము జ్ఞాని ఆత్మలుగా అవ్వాలి. కేవలము జ్ఞానాన్ని ఒక్కటే వినిపించేది కాదు, మన తండ్రిని కూడా బాగా స్మృతి చేయాలి. అశరీరిగా అయ్యే అభ్యాసం చేయాలి. అశరీరిగా అయ్యి అశరీరి తండ్రిని స్మృతి చేయాలి. మనం ఇప్పుడు సంపూర్ణ దేహి అభిమానులుగా అవ్వాలి, సంపూర్ణంగా సమర్పణ అవ్వాలి.
అన్నా, బాబా మనకు మాస్టర్ జ్ఞాన్ సూర్య అని వరదానాన్ని ఇస్తున్నారన్నా. మనము మాస్టర్ జ్ఞాన సూర్యులుగా అవ్వాలంటే మొదట జ్ఞానం యోగంలో శక్తిశాలిగా అవ్వాలి. శక్తిశాలి కిరణాల ద్వారా మన పాత సంస్కారాలనే క్రిమి కీటకాలను భస్మం చేయాలి. అప్పుడే మనము మాస్టర్ జ్ఞాన సూర్యులుగా అవుతామంటన్నా. ఎలాగైతే సూర్యుడు వెలుతురునిచ్చి తన కిరణాలతో క్రిమి కీటకాలను కూడా నశింపచేస్తాడు, అలాగే మనం కూడా జ్ఞానం యోగం అనే శక్తిశాలి కిరణాల ద్వారా మన పాత సంస్కారాలనే క్రిమి కీటకాలను భస్మం చేయాలంటన్నా. అప్పుడే మనము మాస్టర్ జ్ఞాన సూర్యులుగా అవుతాము. అన్నా, ఇంకా బాబా ఏం చెప్తున్నారంటే శుభ భావన, శుభకామన, శుభ శ్రేష్ఠ సంకల్పాలనే. అన్నా, ఇంకా బాబా ఏం చెప్తున్నారంటే శుభ భావన, శుభకామన అనే శ్రేష్ఠ సంకల్పాలే జమా ఖాతాను వృద్ధి చేస్తుందంటన్నా. సరే అన్నా, ఓం శాంతి. ఫ్రెండ్స్, ఈరోజు కూడా మా Murali డిస్కషన్ని విన్నారు కదా. మాకు మురళిని ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేయండి. మాకు మురళిని ఇంకా బాగా కామెంట్ బాక్స్లో ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి. మీ అందరికీ కూడా అన్న చింటిగాడి తరపున ఓం శాంతి.